మీ ఊరు పెద్ద ఎక్కడయ్యా? రమ్మని చెప్పు.
అదిగో వస్తున్నారండి.
రావయ్యా వీరాస్వామి రా. ఏంటి జనాలను వేసుకొచ్చావు? కొంపదీసి మా ఊరోళ్ళు మీ ఊరు వచ్చి ఏమైనా గొడవ చేశారా ఏంటి?
అట్టాడితే ఏం లేదు కానీ నీళ్ల సమస్య గురించి మాట్లాడడానికి వచ్చాం.
సరే సరే రా, టీ తాగుతూ మాట్లాడుకుందాం. సుబ్రహ్మణ్యం, అందరికి టీ లేరా?
నాకు ఒకటి పొడి మార్చేరా.
మేము ఇక్కడికి వచ్చింది టీ తాగడానికి కాదు.
మీ ఊరోళ్ళంతా మా ఊరొచ్చే మంచినీళ్ళు తీసుకెళ్ళటం వల్ల మాకే మంచినీళ్ళ కరువు వచ్చేటట్టుందయ్యా. దయచేసి మీ ఊరోళ్ళనే మా ఊరికి మంచినీళ్ళ కోసం రావద్దని చెప్పండి.
అట్టా మాట్లాడితే ఎట్టాగయ్యా? మా ఊరు మంచినీళ్ళ బావిలో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి. ఏడ తవ్వినా ఉప్పు నీళ్లే పడుతున్నాయి. అందుకే కదయ్యా మీ ఊరు వచ్చి తెచ్చుకుంటుంది. తాగడానికే కదయ్యా తెచ్చుకుంటుంది. అది కూడా కాదంటే ఎట్టాగయ్యా?
మా ఊరు బావిలో కూడా నీళ్లు అడిగట్టిపోతున్నాయి. ఇంకొన్నాళ్ళు పోతే మాకు నీళ్ల కరువు వస్తది. ఇంకెక్కడైనా తెచ్చుకోండి.
అయ్యా, అన్నదమ్ముల్లో ఉంటున్న వాళ్ళం, మీరే మాకు మంచినీళ్ళు ఇవ్వకపోతే పక్క ఊరి వాళ్ళు మంచినీళ్ళు ఇస్తారా?
మీకోసం జాలి పడితే మా బావులు ఎండిపోతాయి. మేము ఎక్కడికి వెళ్ళాలి?
వరదలు వస్తే మాత్రం మీ ఊరు నీరంతా మా ఊరు మీదుగా వదులుతారు. నీళ్ల కరువు వచ్చి కాసిన నీళ్లు అడిగితే లేవంటున్నారు. ఇది ఎక్కడ న్యాయమయ్యా?
ఏయ్, న్యాయం ధర్మం అంటా మాట్లాడితే మర్యాద దక్కదు మరి. ఇక మీదట మీ ఊరోళ్ళు మా ఊరు నీళ్ల కోసం అని వస్తే గొడవలు అయిపోతాయి మరి. ఇప్పుడే చెప్తున్నా.
పెద్ద ఆయన నీళ్లు ఇస్తున్నాం కదా అని పొగరుగా మాట్లాడబాకండి, తగ్గి మాట్లాడండి.
ఆగండి ఆగండి,
ఊరుకోండి, మాట్లాడుతున్నాం కదా. ఏదో గోలా మీరు.
ఎదురు ఇటున్నాడేంది? ఏం జరుగుద్దో ఏమో.
ఏందిరా
అన్నా, మన ఊరోళ్ళు మంచినీళ్ళ గురించి చర్చిస్తున్నారన్నా.
ఏందదే?
నీళ్ళ గురించి అన్నా.
పొరాన్ని రా.
చూడండి అయ్యా, నీళ్ల సమస్య గురించి మనం మాట్లాడుతుంటే ఆడి సమస్య గురించి ఆడు వెళ్ళిపోతున్నాడు. ఇదిగో చూడు ఏలాస్వామి, మాకు కూడా రోషం ఉంది. మీ చేత ఇన్ని మాటలు అనిపించుకున్న తర్వాత మీ ఊరు నీళ్లు తాగడం కన్నా గొంతు ఎండగట్టుకుని సావడమే మేలు. ఇక మీద మా ఊరు కాకులు గద్దలు కూడా మీ ఊరు నీళ్లు తాగవయ్యా. బయలుదేరండి.
ఆ టన్నర్ బాగుంది, వస్తాం పదండి అయ్యా.
పోదాం.
అయ్యా, అయితే మనం మంచినీళ్ళ కోసం ఎటు వెళ్ళాలి?
తొందరలోనే మనం అందరం కలిసి ఇంకో బావి తవ్వుకుందాం. అప్పటి వరకు 4 మైళ్ళు దూరమైనా సరే తిమ్మాపురం చెరువుకెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుందాం.
ఆపండ్రా మీ గోల, అయ్యగారు చెప్పిందే నిజం.
ఒరే ఎలమందా, నీళ్ల మంత్రం వేసి ఆచార్య ఎక్కడ ఉన్నాడో చూసి ఎంట పెట్టుకుని తీసుకురా పో.
అయ్యా, అట్టగానండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి అందరూ పనులు చూసుకోండి. వెళ్ళండి.
నీ దెబ్బకు తట్టుకోలేక ఎద్దు టపా టపా అని పేడేసిందన్నా. అమ్మాయిలందరూ నన్నే చూశారన్నా.
ఏందే?
నిన్ను చూశారన్నా. అన్నా, నేను వెళ్ళి చిన్న పని చూసుకొని వస్తాను. ఈలోగా నువ్వు వెళ్ళి నీ పని చూసుకొని వచ్చాయన్నా.
వచ్చి జరిగే చూడరా.
అవును, ఆడ పెద్ద రామాంజనేయ యుద్ధం నాటకం జరుగుతుంది, వచ్చి చూడాలంట. అన్నా, నీ బోటి పెద్దవాళ్ళు వెళ్ళే చోటికి నా అలాంటి చిన్నపిల్లలు రాకూడదన్నా. వస్తే జ్వరం వచ్చి ఈకైపోతావన్నా.
రే మూసుకొని రారా.
ఆడదాకా రావడం, గేటు బయట కాపలా కాయటం, ఇది ఒక బతికేనా? 7 గుంటల వాడా.
రానా? నువ్వు వెళ్ళన్నా, నువ్వు వచ్చేదాకా ఆడ నిలబడి కాపలాగాస్తాను.
ఇదిగో ఎద్దురాజు, లోపలికి వెళ్తే వెళ్ళావు గానీ ఓ తొడుగు తీసుకుని పో, ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయంట.
రే, నాలుగుకి తొడుగేసుకొని తేనె నాకితే రుచేం తెలుసుద్రా. రే, వజ్రం లాంటి బాడీరా, దేనికి చెల్లించదు.
నీకేందన్నా ఇజ్జరింపించన్నా. ఎళ్ళు. వాచ్మెన్
సావిత్రా.
రావయ్యా. ఏ రాజు, ఎవరు కావాలి?
నీ అక్కే యాడుంది? అదే
ఇవాళ అక్కకేదో పెద్ద పార్టీ దొరికింది.
ఏయ్, నువ్వు కొంచెం సేపు కూడా ఓర్చుకోలేవా? నీ వల్ల పెద్ద పార్టీ పోయింది.
పార్టీయా? ఎవడే పెద్ద పార్టీ? ఈ చుట్టుపక్కల నేనేనే.
లోపల ఏం జరుగుతుందో, ఏ టైప్ లో జరుగుతుందో, ఈ డెద్దుకి నేనే కాపలా, ఈ డెబ్బ ఈడు చేసే పనికి నేనే కాపలా. నా బతుకంతా కాపలా గాయటం అయిపోయింది దేవుడా. రే గేట్ కాపలా, సాల్ రోజుల నుంచి నాకు డౌట్ ఉందిరా. లోపలికి ఒకటి వెళ్ళంగానే ఓ రాయి తీసి పక్కన పెడతావు కదా, ఏందిరా విషయం?
ఒక్కొక్క రాయి ఒక్కొక్క పాపానికి గుర్తు.
ఇందులో నీ రాయి కూడా ఉందా?
నారాయింది, అందరు రాళ్ళు ఉన్నాయి.
నా రాయి మాత్రం ఉండనే ఉండదు.
ఇది అవకాశం దొరకని వాళ్ళు చెప్పే మాట.
సరిగ్గా చెప్పావు గేటు కాపలా. నాకు ఛాన్స్ దొరికేదెప్పుడు, నా రాయి పడేదెప్పుడు? దేవుడా!
ఇదిగో డబ్బులిచ్చి కదులు.
ఎందుకు?
నిన్ను సుఖపెట్టినందుకు.
నేనే నిన్ను సుఖపెట్టానే, నువ్వే నాకు డబ్బులు.
అన్యాయంగా మాట్లాడకయ్యా.
ఏయ్, నా ఎద్దును దాటిస్తే 50 రూపాయలు ఇస్తారే, అదే నేను చేస్తే తీసుకోనా?
నా పర్సు పెక్కుంటావేంటయ్యా?
గొంతు పిసికి చంపేస్తానే. నాతో ఎట్టుకుంటే ఈ ఊళ్ళోనే ఉండవు. నోరు మూసుకుని నేను వచ్చినప్పుడల్లా నాతో పడుకోవే నీ తల్లి.
ఒరే నీచుడా, ఒళ్ళమ్ముకుని సంపాదించుకున్న డబ్బు లాక్కుపోతావా? నువ్వు మామూలుగా చావో, పురుగులు పడి చస్తావురా.
ఏయ్ ముసల్దానా,
అమ్మో రానాయనా, వచ్చావా? అన్నం పెట్టనా?
పెడుదుగాలే, ముందు కూకో.
వద్దు నాయనా వద్దు.
కూకోమంటే ముందుకు జరుగో.
కూసుంటున్నా. వస్తున్నా.
రోజు ఏం పీకుతున్నావు, ఏం సంపాదిస్తున్నావు అని తెగ నసపెడుతున్నావు కదా. ఇది నేను సంపాదించింది, నీ కొడుకు సంపాదించింది. ఏసుకోయా.
ఒరే, ఇది నిజంగా బంగారపు తినట్రా?
మరేందే ఇతరు అనుకున్నావా? నీ మొగుడు కూడా ఇంత పెద్ద గొలుసు సేపిచ్చున్నాడు కదా. మూసుకుని అన్నం పెట్టు.
ఇదిగో పెడతనా.
అందంగా ఉన్నావే ముసలి.
అబ్బా ఊరుకోరా, సిగ్గేస్తుంది.
ఇప్పుడే ఎట్టున్నావంటే ఆ వయసులో ఇంకెట్టుండుంటావు. ఊరోళ్ళందరికీ పిచ్చెక్కించేసి ఉంటావు కదా.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేరా, మన ఊళ్ళో బాయి దవ్వాలని ఊరు జనమంతా నిర్ణయం తీసుకున్నారు. మంచినీళ్ళు ఏడబడతాయని టెంకాయ మంత్రం కూడా వేసి చూశారు.
అన్నా, ఏడు తవ్వితే మంచినీళ్ళు పడతాయన్నా.
ఈ చోట్లోనా?
అవునన్నా.
ఇదిగో పెద్దమ్మా.
ఏంది నాయనా?
ఈడ బావి తవ్వితే మీ ఎదురాజు ఒప్పుకుంటాడా?
ఇక్కడ మంచినీళ్ళు దొరకట్లేదని ఏ పిల్ల మన ఊరోళ్ళని చేసుకోవటానికి ఒప్పుకోవట్లేదు. రేపు నీకు పెళ్ళవ్వాలా, పిల్ల పాప కలగాల.
అందుకనే
మన ఇంటి వెనకాల బాయి ఉంటే మనకి మంచిదే కదయ్యా.
నువ్వేమన్నావు?
మా అబ్బాయినో మాట అడిగి ఇస్తానన్నానయ్యా.
నీ అవ్వ మొసల్దాన ఎంత పొగిరే నీకు.
అయ్యయ్యో, ఇంకెప్పుడు చెప్పరా, నన్ను వదిలేయరా, నన్ను వదిలేయ్.
ఆగవే. పెద్ద దానకర్ణుడికి చెల్లెలు వెనుకో ఆగో.
ఓలమ్మ ఓలమ్మ, ఏం చేస్తాడో ఏంటో.
ఏ ముసలి,
అయ్యో అయ్యయ్యో, ఎవరైనా కాపాడండి అయ్యా.
ఇవాళ ఈ ముసలిదైంది నీడి చేతిలో.
అయ్యో
నిన్ను
రేయ్, ముసల్దాన్ని పట్టుకొని అట గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావు ఏంద్రా?
నీకు పొడుచుకొస్తుందేంట్రా? నువ్వెవరు దాన్ని ఉంచుకున్నావా?
ఏమయ్యా అలా మాట్లాడతావేంటి? ఊరు మంచి కోసమే కదా ఆమె అడిగింది.
రే, ఈ ఊరు నాకేం చేసిందిరా? ఈ ఊరోళ్ళకి నేనెందుకు నా సోటియాలరా?
అన్నా, తాగడానికి నీళ్ళు లేక దప్పికతో చస్తున్నామన్నా.
దప్పికేస్తుందా? బాగా దప్పికేస్తుందా?
అవునన్నా.
నీకు దప్పికేస్తే ఆడు పోస్తాడు, నువ్వు తాగు. ఆడికి దప్పికేస్తే నువ్వు పోయి ఆడు తాగుతాడు. నీ బాయిలు తవ్వుతారంట, బోరింగ్ లేస్తారంట. నీ అవ్వ.
తల్లిని పట్టుకుని ఇట్టా కొట్టాడేంది మారటేదవా.
ఓం హ్రీం క్లీం మహంకాళి.
స్వామి, మా వాడు నా మాట ఎంటలేదు, నోటికొచ్చినట్టు తిడుతున్నాడు, చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నాడు. నువ్వే ఎట్టాగైనా వాడిని ఒక దారికి తీసుకురావాలి స్వామి.
కాలో చెయ్యో పడిపోయేలా చేయమంటావా చెప్పు.
అయ్యయ్యో, అంత పని చేయమాకండి స్వామి. వాడు నా మాటిని బుద్ధిగా నడుచుకుంటే అంతే చాలు.
మార్చేయమంటావా? ఓం హ్రీం కాళీ, ఓం కాళీ. నీకేం కావాలి బిడ్డ?
నీ ప్రాణాలు కావాలరా. శాతపడి చేస్తావంట్రా నీ.
అయ్యో కాళీ, కాలు విరిచేశాడు.
పాట సూపర్ గా ఉందిరా. ఎవరు పాడారు? ఏ సినిమాలో అది?
మన చిరంజీవి సినిమాలో వదిరా, ఇళయరాజా గారి మ్యూజిక్.
రోజుకి 4 ఆవులు, అయ్యి ఫ్రెష్గా ఎదకొచ్చిన ఆవులు. పెట్టి పుట్టేవరా బసవా.
ఇదిగో ఎదురాజు, 6 నెలలుగా నీ ఎదు చేత దాటిస్తున్నానయ్యా, ఇంతవరకు ఫలితం కనపడలేదు.
నీ ఆవు గొడ్డు ముద్దయి ఉంటది. నా బసోడు దాటితే ఎదురులేదు, దున్నితే తిరుగులేదు.
దొంగతనంగా తీసుకొచ్చి ఈ మొదటి ప్యాకెట్లో తగలెడుతున్నావా? నువ్వు మనిషివేనట్రా? అవతల ఇంట్లో ఖర్చులకి డబ్బులు లేక మేము బాధపడుతూ ఉంటే ఈ పోరపోకలతో కూర్చొని నువ్వు తాగుతొస్తున్నావా?
ఏయ్, ఇక్కడికొచ్చి గొడవ చేస్తావా? ఇంతమంది ముందు నన్ను అవమానం చేస్తావంటే ఎలు ఎలవా ఎలు.
నన్నే కొడతావట్రా? కొంపకి నా నీకు మూడింది సచ్చినాడా.
ఛే, ఆటపడే సమయంలో వచ్చి నస పెడతాంది.
అన్నా, నలుగురిలో పెళ్ళాన్ని పట్టుకుని తిట్టకూడదన్నా.
ఏయ్, దాని గురించి నీకు తెలవలేవయ్యా, నువ్వు చీట్లు పంచు. తెప్పోయా. ఛే, ఈ రోజు ఎవరు మొహం చూశానో ఏంటో, ఆట పడలేదు, నా పెండాకుడు పడలేదు. వస్తాను.
అన్నా, మంది దెబ్బలంకే కదూ?
అవును.
మన ఇంట్లో ఎంతమంది ఉన్నారన్నా?
నేను, నా పెళ్ళాము, ఇద్దరు పిల్లలు.
మన పిల్లలకి మంచి ఏట మాంసం తీసుకెళ్దాం అన్నా.
నువ్వేగా గెలిచావో తీసివో.
ఏయ్ వాటర్ లేరా?
ఇదిగో అన్నా.
వేసుకో అన్నా, ఖాతాలో రాసుకో.
ఇచ్చేది లేదు సచ్చేది లేదు, రాసుకుంటే ఎంత రాసుకోకపోతే ఎంత.
రేయ్, ఏ మోసరా? ఏట మోసం, గొడ్డు మోసం, పంది మోసమా?
ఏట మాసనా?
బాగుంటుందన్నా, తీసుకెళ్దాం తీసుకెళ్దాం.
అయితే తీసుకో తీసుకో.
అన్నా అన్నా డబ్బులు ఇచ్చేళ్ళన్నా.
రే పోరా పిల్ల నా కొడక, పోరా.
తమ్ముడు, నీకు చాలా గొప్ప మనసయ్యా. ఓడిపోయినా మంచోడి దగ్గరే ఓడిపోయాను. గర్వంగా ఉందయ్యా, చాలా గర్వంగా ఉంది.
అన్నా, ఒక పాట పాడాను.
పాడేద్దాం. సారాయి చెరువు నాకు దొరకాలి, నేను అందులో పడి రోజు ఈదాలి. కళ్ళు తాగినా ఎక్కట్లేదు, సారా తాగినా ఎక్కట్లేదు. తమ్ముడు ఇల్లు వచ్చేసిందయ్యా.
ఇదేనా మన ఇల్లు?
తమ్ముడు నువ్వు చల్లగా ఉండాలయ్యా, నువ్వు చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
సరే సరే, అట్టాగే అరుగు మీద పడుకుని కాపలాగా.
అట్టాగే పడుకుంటాను.
ఏంది మీ అయ్య తొంగున్నాడు గానే మీకోసం మాంసం తీసుకొచ్చాను, తినండి.
ఈ ఎలా పడిపోయావా?
డబ్బు పోయిందన్న బాధతో కొంచెం ఎక్కువ వేసుకున్నాళ్లే, దొరుకుద్దా?
ఎందుకు తలిపేశా?
దాహం.
మర్యాదగా బయటకెళ్ళు, లేదా చీపురు కట్ట తిరగత్తా.
ఏంట
Ticket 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 ticket. Footboard నుంచి పైకి రా.
పంచాయతీ బోర్డులోనే నిల్చున్న వాళ్ళం, పోతా ఉండు, పో పో, నాకు చెబుతున్నాడు.
పొద్దున్నే మొదలు పెట్టాడండి, ఎక్కడ పోయి ఆగుద్దో ఏంటో. టికెట్ టికెట్. ఎక్కడికెళ్ళాలి బాబు?
మళ్ళీ అడుగు,
ఏంటి మళ్ళీ అడగాల?
అందులో తప్పే ఉంది. అందుకే ప్రభుత్వం వాళ్ళకి చెప్పి మేము జీతం ఇప్పిస్తా ఉంది.
మా అయ్యా అమ్మ వద్దంటున్నా నాకు ఈ దిక్కుమాలిన ఉద్యోగం ఇప్పించారా. ఏరా టికెట్ తీసుకోవడానికి ఇంత పంచాయతీయా? వస్తానుండ్రా వస్తానుండ్రా. Ticket ticket. వాడి దగ్గర దెబ్బతిన్నాం, వీడిని వేరే టైపులో అడుగుదాం. తమ్ముడు ఎక్కడెక్కావు?
ఆగించోట
ఆహా, అయితే ఎక్కడ దిగుతావు?
ఆపించోట్రా నీ యవ్వ.
ఈ రూట్ లో ఉద్యోగం చేసే కంటే శనక్కాయలు అమ్ముకొని బతకడం మేలురా. ఇదొక ఉద్యోగం అంటారా మీ అమ్మ కడుపులు మాడ. ఈ ఉద్యోగం వద్దు, గడుపు వద్దు. ఈ ఉద్యోగం చేసే కంటే దేనిలో పడి చావడం మేలు. మళ్ళీ దీనికి యూనిఫామ్ ఒకటి, ఏదో చొక్కా ఏదో ప్యాంటు.
ఏయ్, నువ్వు వెద్దును చూసుకో, నేను వెళ్ళి మామిడి పండు తినొత్తా.
అన్న పని మీద అన్న వెళ్ళాడు, నీ పని మీద నువ్వుండు, నేను చూస్తా ఉంటా. అదేగా నా పని.